హాయ్ ఆస్పిరెంట్స్, ఈరోజు కరెంట్ అఫైర్స్లో ముఖ్యాంశాలు. ఆహార సబ్సిడీపై అమెరికా కన్నెర్ర. ప్రజా ఆరోగ్యానికి తూట్లు పాత టైర్లు. ల్యాప్టాప్కు వైర్లెస్ ఛార్జింగ్. నీట్ సహాయ అధ్యాపకుడి ఆవిష్కరణ. నిప్పుల కుంపటిపై భూమి. అధిక ఉష్ణ సంవత్సరం 2023. హాని చేసే సమాచారాన్ని ఆటకట్టు. రంగంలో భారత్ సైబర్ నేరగాళ్లు. కట్టు బానిస శ్రమతో అపార లాభాలు. 2021 223,600 కోట్లు. అసభ్య పదజాల కంటెంట్ను అలా నియంత్రించే సుప్రీం. భారత్లో పెరిగిన చేపల వినియోగం. నేను పలానా వారి భార్యనని చెప్పుకోలేని ఓటర్లు, సొంత పేర్లు చెప్పలేని మహిళా ఓటర్లు. రష్యా అధ్యక్షుడిగా పుతిన్ వరుసగా ఐదోసారి. తెలంగాణ గవర్నర్ తమిళిసై రాజీనామా. తిప్పేశ్వర ఫారెస్ట్లో పులుల సందడి. ఆదిలాబాద్ జిల్లాలో కేవలం 30 కిలోమీటర్ల దూరంలోనే. సిఐఏ స్టే ఇవ్వలేం. 5 ఏళ్లకు ముందే హార్ట్ ఫెయిల్యూర్ని పసిగట్టొచ్చు. ప్రపంచంలోనే కాలుష్య రాజధానిగా ఢిల్లీ, అత్యంత పొల్యూషన్ మెట్రోపాలిస్ ఏరియాగా బెంగళూరు. భారత్ యుఏఈ రక్షణ బంధం మరింత బలోపేతం. ప్రజాస్వామ్యంలో ఏఐ పాత్ర. ఉచిత హామీలపై విచారణకు సుప్రీంకోర్టు అంగీకరణ. వినిపించని కిచకిచలు. దెబ్బతింటున్న ప్రకృతి సమయం. 23న దేశవ్యాప్తంగా ఎర్త్ అవర్.